Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే కలకడ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రెండు మార్కెట్లు చూసుకుంటే 15 కేజీలు చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా కోలార్ విషయానికి వస్తే, కోలార్లో థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹150 third quality Kolar. Second క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹300 to ₹400 first quality Kolar 15 kg box. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 430 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹430 top rate in Kolar. Next Kalakada. ఇక కలకడలో చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹100 third quality Kalakada. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ₹200 to ₹300 Kalakada 15 kg box first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటేనా 330తో ఒక ఐటము, 360 రూపాయలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు పడడం జరిగింది. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.